నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
భయ్ నమస్తే.
నమస్తే నమస్తే మేడం.
ఇప్పుడు ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టినప్పటి నుంచి మీ ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారని చెప్పి విన్నాం, నిజమేనా?
ఏమో అవును అమ్మ, నిజమే. ఎవరు ఎక్తలేవు, పరేషాని ఉన్నాయి చాలా. కారోబార్ నుంచి కష్టం ఉన్నాయి. ఒంటి గంట నుంచి ఆగిను, చాలా పరేషాన్ ఉన్నాయి. ఏమో 1000 రూపాయలు 15,000 చేస్తే ఇంటిలో బతుకుతుంది 500 400 ఏం బతికేది. కిరాయా వేయాలి, డీజిల్ వేయాలి, అంతేకి ఖతం అవుతాను.
అంటే ఇప్పుడు ఆటోలే కాకుండా మొగోళ్ళు కూడా ఎక్కుతూ ఉంటారు కదా.
మొగలు కూడా ఎక్కితే ఎంత ఎక్కుతుంది? చాలా బస్సులో వెళ్తున్నాం, కొంచెం సగం వస్తే గంట గంటకి ఎక్కువ డ్రాప్ వస్తున్నాం, పరేషాని అవుతున్నాం. డీజిల్ కూడా తక్కువ చేస్తలేవు, మళ్ళీ ఆటో వాడికి సాయం చేస్తున్నావు అని చెప్పినావు, అది కూడా చేస్తలేవు. చాలా పరేషాని ఉంది.
ఒకప్పుడు ర్యాపిడో ఊబర్లు వచ్చి కూడా మీ ఆదాయం తగ్గింది అని చెప్పి విన్నాము.
తగ్గింది.
ఇప్పుడేమో ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా తగ్గింది అని చెప్పి విన్నాము. అయితే ఇప్పుడు ఎలక్షన్స్ అవ్వక ముందే రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఫ్రీ బస్సులు ఆడవాళ్ళకి ఫ్రీగా ఎక్కడికైనా ప్రయాణించవచ్చు అని. మరి అప్పుడు ఎందుకు ఓట్లు వేశారు? అప్పుడే మీరు కూడా మాట్లాడొచ్చు కదా వాళ్ళతో.
అప్పుడు చెప్పలే అంటే అమ్మా ఫ్రీ బస్ చేస్తామని, ఎట్లా ఫ్రీ బస్ చేస్తే మొత్తం కారోబార్ ఖతమైతే ఏం కష్టమే చాలా కదా. అందుకనే చాలా పరేషాన్ ఉన్నాయి ఆటో వాళ్ళకు. చాలా మంది అట్లనే ఆగిను, ఒక్క ప్యాసింజర్ వస్తలే, ఒంటి గంట నుంచి ఆగిను ఇక్కడ.
మొత్తానికైతే ఇబ్బంది అవుతుంది. మీరు ఏం కోరుకుంటున్నారు?
గవర్నమెంట్కి ఇది ఫ్రీ బస్ అంటే కొంచెం తక్కువ చేయాలి బస్, లేకపోతే కదా బస్సు ఇది నాకు కూడా కష్టం ఉన్నాయి, డీజిల్ తక్కువ చేయాలి అంతే నాది.
నమస్తే స్వామి.
నమస్తే.
ఇప్పుడు ఆడోళ్ళకి ఫ్రీ బస్ పెట్టినప్పటి నుంచి ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారని చెప్పి విన్నాం, నిజమేనా?
అవును స్వామి, ఇబ్బందిగా ఉంది మొత్తము. రోడ్ల
ఎందుకు మొగోళ్ళు కూడా ఎక్కుతూ ఉంటారు కదండి.
ఎవ్వరు ఎక్కుతలేరు స్వామి ఇప్పుడు, అందరు బస్సులకే వెళ్తారు. కారబారు కూడా లేదు.
ఒకప్పుడు ఎంత వచ్చేది,
ఒకప్పుడు డైలీ 1000 1200 వచ్చేది.
ఇప్పుడు?
ఇప్పుడు అసలు 200-300 400 కంటే ఎక్కువ ఏం రావట్లేవు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎంగా గెలవక ముందే చెప్పడం జరిగింది, అంటే ఆడవాళ్ళందరికీ కూడా గెలిస్తే ఫ్రీగా బస్సు ప్రయాణం అని చెప్పి.
అవును.
మరి అప్పుడు తెలిసి కూడా ఎందుకు మీరు మాట్లాడలేదు?
అంటే అప్పుడు వస్తాడని గ్యారంటీ అనుకోలేదు స్వామి. ఆ స్వామి
సో ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మరి?
బస్సులు బంద్ చేస్తే, బస్సులు ఆఫ్ చేస్తే మంచిగా అని అనుకుంటున్నాం. మా కారబారు మాకు ఉంటుంది.
బస్సులు బంద్ చేయాలి అంటారు, అంతేనా?
అదే మాకు ఏదో ఒకటి అదే సాయం చేస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం.
ఆడోళ్ళకి ఫ్రీ బస్ పెట్టినప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి విన్నాం.
చాలా ఇబ్బంది, మస్తు ఇబ్బంది అవుతుంది. గిరాకులు లేవు, ఏం లేవు, ఉట్టిగా కూర్చునుడు అవుతుంది.
ఒకప్పుడు ఎలా ఉండేది, ఎంత సంపాదించేవాళ్ళు?
అప్పుడు మినిమం 1500 దాకా అవుతుండే.
ఇప్పుడు
ఇప్పుడు 1000 రూపాయలు కూడా కానీ కష్టం అవుతుంది. 500 అవుతుంది.
అంటే మొగోళ్ళు ఎవరు ఎక్కట్లేదా?
మొగోళ్ళు ఎక్కుతుర్రు, లేడీస్ అస్సలు ఎక్కకసారు. మొగోళ్ళు ఎక్కితే ఇద్దరు ముగ్గురు ఎక్కుతురు, వాళ్ళు కూడా బస్సులకే చూస్తుర్రు. ఏదో ఇక గడుస్తుంది.
అన్ని వంగ ఒక 500 మిగులుతుంది.
మరి ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
ఏమో బస్సులు బంద్ చేస్తే నయం ఉండే, ప్రభుత్వం ఏం చేస్తుందో చూస్తే తెలుస్తుంది.
మీరు ధర్నా చేశారా?
ఇంకా చేయలే, యూనియన్ మాది లేదు అక్కడ హైటెక్ సిటీలో, చెయ్యాలి. ఫ్రీ
ఇప్పుడు మీకు ఇది ఒక్కటేనా అన్న, ఇంకేమైనా చేస్తూ ఉంటారా?
ఇది ఒకటే, ఇంకా వేరే ఏం వస్తాయని మనం ఆటో ఫీల్డ్ మంచిగా ఉంటుంది అని తెచ్చుకున్నాం. ఇప్పుడేమో ఆగం లాస్ అయిపోతుంది. ఏం చేస్తాం ఇక?
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? ఓన్లీ బస్సులు ఒక్కటే ఆడవాళ్ళకి ఫ్రీ ఆపేయాలి అంటారు.
బస్సులు ఆపేయాలి, లేకపోతే ఆటోకి ఏదైనా ఒక సొల్యూషన్ అన్న చూపెట్టాలి. చూపిస్తే తెలుస్తుంది కదా. ఈఎంఐలు కూడా వెళ్ళాలంటే కష్టం కదా. రోజు 500 అంటే ఏమవుతుంది? ఇంటి ఖర్చులే కావు, పెళ్ళాం పిల్లలు అంటే ఇబ్బందే కదా, ఇబ్బంది.
ఈ ఆటో ఓనా అన్న మీది ఆటో ఓనా?
ఓనే ఓనే కానీ రెంట్లు అయితే కట్టుకోవాలి కదా.
అవును.
మనదైతే రెంటే ఉంటుంది కదా, రెంటే ఉంటుంది. 5,000 దాకా ఉంది రెంట్. ఏడుపు వస్తుంది అక్క రోజు కూడా. ఏం చేస్తాం, ఏదో ఇక వచ్చినామని ఇంటికి వెళ్ళిపోతే ఇంటి ఇక్కడ కూడా ఎక్కడైనా ఫ్రీ, తెలంగాణ మొత్తం ఫ్రీ ఉంది. అక్కడ పోయినా కానీ ఇబ్బంది. అక్కడ చిన్నవి నడవ, ఎట్లయినా పెద్ద ఆటోలు నడుస్తాయి అక్కడ. చిన్న వాటికైతే ఇక పూరా వేస్ట్. ఇక్కడ అంటేనన్నా 10-20 రూపాయలు వస్తాయేమో అన్నట్టు ఇక్కడనే ఉండుడు అవుతుంది. ఏదో ఏదన్నా మార్పు చేస్తారేమో అని ఇక్కడనే ఉన్నాం, చూడాలి ఏం చేస్తారో అనేది.
ఆర్టీసీ బస్సులకి లేడీస్కి చేయడం వల్ల మాకు చాలా లాస్ అయిపోతుంది. అసలు మాకు తినడానికి వెళ్ళడం లేదు, మాకు కిరాయికి వెళ్ళడం లేదు. అసలు దేనికి?
ఒకప్పుడు ఎంత వచ్చేదండి?
ఒకప్పుడు వచ్చేది 1000 రూపాయలు, 1500 వచ్చేది మాకు. ఇప్పుడు మా కిరాయి పైసలు కూడా వెళ్ళడం లేదు. అందరు లేడీస్ అందరు మొత్తం దాంట్లోనే వెళ్ళిపోతున్నారు. మాకేం లాభం ఉన్నది? ఇప్పుడు ఇంకా చూస్తే ఆన్లైన్లో మొత్తం ఆన్లైన్ మొత్తం అయిపోయింది.
అవును.
ఆన్లైన్లో కూడా దాంట్లో కూడా కమిషనే ఉన్నది. కమిషన్ లేనిది నడుస్తలేదు.
బాగా ఇబ్బంది అయిపోతుంది.
చాలా ఇబ్బంది అయిపోతుంది. అసలు పిల్లల్ని పోషించలేకపోతున్నాం మేము. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మేము ఎలా పోషించాలి? ఇల్లు ఇంటి రెంట్ ఎలా కట్టుకోవాలి మేము?
ఒకప్పుడు ఎంత సంపాదించేవారండి?
డైలీ 1000 రూపాయలు సంపాదించేవారు.
ఇప్పుడు?
ఇప్పుడు మాకు ఒక 400 500 వెళ్తే ఎక్కువ అయిపోయింది మాకు, పొద్దు నుంచి సాయంత్రం వరకు.
ఇప్పుడు మామూలుగా ఆడవాళ్ళే కాకుండా మొగోళ్ళు కూడా ఎక్కుతూ ఉంటారు కదండి.
అవునండి, ఒక రూల్ పెట్టేది ఉండే వాళ్ళు, ఒక రూల్ పెట్టేది ఉండే ఆడవాళ్ళకి మినిమం హైదరాబాద్ నుంచి ఇంతవరకు, హైదరాబాద్లో మినిమం ఇంత ఛార్జ్, ఒక 20 రూపీస్ సగం టికెట్ 20 రూపాయలు, 20 రూపాయలు తీసుకోండి, ఎక్కడికైనా తీసుకోండి, 20 రూపాయలు తీసుకోండి.
సగం టికెట్.
అలా తీసుకుంటే అలా అయినా బెనిఫిట్ ఉంటుండే. ఆటో పోతే ఒక 100 రూపీస్ తీసుకోండి, అలా బెనిఫిట్ ఉంటుండే. అలా ఏం చేయకుండా మొత్తం ఫ్రీ చేసేస్తే మాకేం లాభం ఉంటుంది చెప్పండి?
ఇప్పుడు మామూలుగా అయినా ముందే చెప్పారు, ఒకవేళ నేను కనుక గెలిస్తే తెలంగాణ మొత్తంలో కూడా ఆడవాళ్ళకి ఫ్రీ ప్రయాణం బస్సుల్లో అని చెప్పి.
అవును,
మరి అప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు మీరు?
మేము ఇలా అనుకోలే కదా, మేము ఇంత లాస్ అవుతుందని
ఆయన ముందే చెప్పడం జరిగింది కదండి.
ముందే చెప్పడం జరిగింది కరెక్టే అమ్మా. కానీ మేము మాకు ఇంత లాస్ అవుతుంది అని చెప్పి మేము అనుకోలే. మేము అంటే డైరెక్ట్ ఒకటేసారి ఇంత ప్రెషర్ పడుతుంది అని చెప్పి మేము ఊహించలేము. మేము చలో ఆల్రెడీ మన కర్ణాటకలో ఇచ్చినారు,
అవును.
కదా, అక్కడ నడుస్తుంది కదా, చలో ఇక్కడ కూడా అలాగే నడుస్తుందేమో అని చెప్పి మేము అనుకున్నాం. కానీ ఇక్కడ మాత్రం చాలా దారుణంగా ఉంది. ఇక్కడైతే
మొత్తానికి మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు ఆటో వాళ్ళకి ఏదైనా ఫెసిలిటీ ఇవ్వాలి.
ఏదైనా అంటే
ఏదైనా అంటే మాకు కూడా ఇప్పుడు వీళ్ళకి ఇచ్చినట్టు ఒక నెల జీతం లెక్క ఇచ్చేయమని చెప్పండి.
నెలకి ఇంత అని ఇవ్వాలి అంటున్నారు.
అవును, నెలకింత ఇవ్వాలని చెప్పి ఇచ్చేయండి. ఒక రూల్ ప్రకారం ఒక లైసెన్స్ తీసుకొని ఇప్పుడు ప్రతి ఆటో వాడు లైసెన్స్ లేకుండా నడిపిస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు నడిపిస్తున్నారు, లైసెన్స్ లేకుండా నడిపిస్తున్నారు. అలా మాకు కూడా ఇవ్వమని చెప్పండి. అలా ఇచ్చేస్తే మాకు కూడా బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు మేము అది ఆటో ఇవి బస్సు లేనప్పుడు 2000 సంపాదిస్తుండే, 1000 రూపాయలు 2000
బస్సులు బస్సులు ఎక్కువ లేనప్పుడు రోజుకి 1000 నుంచి 2000 దాకా సంపాదిస్తుండే.
సంపాదిస్తుండే, 60,000 వస్తుండే. అదే మాకు 30,000 ఇవ్వండి.
అంకుల్, గవర్నమెంట్ ఇంత లాస్ లో ఉంటే ఒక్కొక్కరికి 30,000 అయితే ఎంత అయితే చెప్పండి ఒకసారి.
అవునండి, దాంట్లో మేము తీసుకుంటాం కదా. ఇప్పుడు 60,000 సంపాదిస్తుంటే మేము 60,000 సంపాదిస్తుండే.
ఇప్పుడు ఆటో డ్రైవర్లు చాలా మంది ఉన్నారు, కొన్ని లక్షల్లో ఉన్నారు.
అవును,
వాళ్ళందరికీ కూడా 30,000 అయితే ఎంత అవుతుంది ఒకసారి?
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇప్పుడు ఆర్టీసీకి మీరు rules and regulations, driving licence కానివ్వండి, ఏవైనా కానివ్వండి, మీరు ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి ఒక రూల్ ప్రకారం నడిపిస్తే ప్రతి ఒక్కటి నడుస్తుంది మేడం, ప్రతి ఒక్కటి నడుస్తుంది. ఇప్పుడు పలానా లైసెన్స్ ఉంటేనే పలానా మనిషి నడిపేయాలి, పలానా ఎలిజిబిలిటీ ఉంటేనే ఈయన నడిపించాలి. ఇంకోటి సిగ్నల్ చెప్పులు ఇవి లేదు, రూల్స్ ప్రకారం నడిపిస్తే అలా నడిపించిన వాళ్ళకి నడిపిస్తే మాకు కూడా బెనిఫిట్ ఉంటుంది. Okay, thank you madam.
thank you అండి. అన్న, బస్సులు ఆడవాళ్ళకి ఫ్రీ ప్రయాణం అన్నందుకు మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి విన్నాము.
అవును మేడం. ఎందుకంటే ఇప్పుడు నేను మార్నింగ్ 7 o'clock వచ్చిన సికింద్రాబాద్ నుంచి ఎమ్మటి వస్తున్నా మేడం. ఈ బస్సులు ఆడోళ్ళకి ఫ్రీ అన్నా కానీ మాది చాలా ఇబ్బంది అవుతుంది. అప్పుడు వచ్చిన తెలంగాణ వేరు, ఇప్పుడు వచ్చిన తెలంగాణ వేరు.
అవును,
ఏందో సీట్ వచ్చింది, నేను ఎమ్మెల్యే కూర్చుంటా, సీట్ మీద కూర్చుంటా అని మా జీవితం నాశనం చేసిండు. ఎవరు? రేవంత్ రెడ్డి సీఎం.
గెలిపించింది మీరే కదన్నా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం గెలిపించింది మేము కాదు, గెలిపించింది పబ్లికే. ఓకే, కాదంటలేను, గెలిపించింది సరే, ఆయనకు సీఎం సీటు కావాలని కూర్చున్నాడు ఓకే, కానీ మాది కూడా ఏదో ఒకటి చేయాలి కదా.
ఏదో ఒకటి అంటే ఏం చేయాలి?
ఏం చేయాలంటే ఫ్రీ బస్ అనేది మహిళ వాళ్ళకు ఉచితం తీసేయాలి.
100కి 100% తీసేస్తే మేము కూడా ఏదో ఒకటి మేము ఫస్ట్ ఎట్లా బతికినామో అట్లే బతుకుతాం.
ఒకప్పుడు ఎంత సంపాదిస్తుండే మీరు?
రోజుకు 1500 2000 దాకా సంపాదిస్తుండే మేడం.
ఇప్పుడు?
ఇప్పుడు మార్నింగ్ 7 o'clock నుంచి ఈవినింగ్ వరకు 500, 700, 1000 కూడా అవుతలేదు. ఇంత ఇబ్బంది అవుతుంది మేడం. అవును.